తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు తొలి తెలుగు జ్యోతిష్య పండితురాలు, పంచాంగంకర్త డాక్టర్ ఈడుగంటి పద్మజారాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది, అలానే వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిది?
వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి మే దాకా గురుడు మేషరాశిలో ఉండడం, ఆ తర్వాత మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వెళ్ళడం వల్ల మే నుంచి డిసెంబర్ దాకా ఫలితం ఇంకొక రకంగా, అంటే మొదటి భాగంగా రెండో భాగంగా రెండు డివైడ్ చేసుకున్నప్పుడు ఈ వృశ్చిక రాశి వాళ్ళకి శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నాలు చేయడం, ఆ శత్రువుల మీద విజయం సాధించడానికి వీళ్ళు ఎక్కువ శ్రమకి వెళ్ళి ఆ శ్రమతో నైపుణ్యాలను పెంచుకొని కృషిశీలతను పెంచుకొని వాళ్ళ మీద వీళ్ళు విజయం సాధించడం అనేది జరుగుతుంది. కానీ మొట్టమొదట మాత్రం శ్రమ, తర్వాత శత్రువులు వీళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది మాత్రం ముందుగా వీళ్ళకు వచ్చేది. అది వచ్చినప్పుడు తర్వాత ఏంటంటే దీంట్లో వీళ్ళకి ఏంటంటే ఆరోగ్యపర అంటే ఇంతే కాకుండా శత్రు రోగ రుణాలు ఈ మూడు విషయాల్లో కూడా వీళ్ళకి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నప్పటికీ శ్రమ మీద వాటిల్లో వీళ్ళు ముందుకెడతారు, అంటే సక్సెస్ సాధించడం అనేది. అయితే దాంతోపాటుగా వృత్తిపరమైన విషయాల్లో వృత్తిలో అధిక గౌరవం ఉంటుంది, కానీ ఆశించినంత డెవలప్మెంట్ అనేది అయితే ఉండదు. వృత్తిలో అభివృద్ధి అనేది అయితే ఆశించిన స్థాయిలో ఉండడం అనేది తక్కువే అని చెప్పాలి. కానీ దాన్ని మించిన గౌరవాన్ని అయితే వీళ్ళు పొందుతారు, అదొకటి. అలాగే ఆర్థిక ప్రయోజనాలు బాగుంటాయి, కుటుంబ పరిస్థితి బాగుంటుంది, కుటుంబ ఆదాయం బాగుంటుంది, కుటుంబ సభ్యుల మధ్య అండర్స్టాండింగ్ లెవెల్స్ బాగానే ఉంటాయి. కానీ ముఖ్యంగా వీళ్ళకి తలకి మించిన ఖర్చులు, అంటే ఊహించని ఖర్చులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఇలా అవుతుందని వాళ్ళే ఊహించరు, కానీ అవన్నీ కూడా చాలా మంచిగానే టర్న్ అవుతాయి. అంటే వేస్ట్గా ఖర్చు పెట్టాను అని అనుకోకర్లా, వాళ్ళు పెట్టిన ప్రతి ఖర్చు అది వాళ్ళకి మంచిగానే అవుతుంది, దానికి ఒక మంచి సత్ఫలితాలని సాధించేట్టుగా ఆ ఖర్చు ఉంటుంది అని మనం గుర్తించాలి. కాబట్టి ఖర్చు పెట్టేటప్పుడు నేను ఇలాగ అనవసరంగా పెడుతున్నానే అనే భావన రానియకుండా వీళ్ళు మంచి హృదయంతో పెట్టుకోవడము, దానివల్ల మంచి ఫలితాలు సాధించటము అనేది దీంట్లో ఉంటుంది. ఏది ఏమైనా వాళ్ళ స్థాయికి మించిన ఖర్చులు అనేవి ఉండడం అనేది మాత్రం మనం ఒకటి గమనించాలి. ఇక రెండోది, అదే గురుడు మనకి వృషభ రాశిలోకి వెళ్ళినప్పుడు కొంత వీళ్ళకి రిలాక్స్డ్గా ఉంటుంది. ఎలాగంటే ఈ సమయంలో ముఖ్యంగా వాళ్ళకి సామాజిక సంబంధాల విషయంలో కానీ, భాగస్వామ్య వ్యవహారాల్లో కానీ ఇక్కడికి వచ్చేటప్పటికీ కొంత అనుకూలత అనేది ఏర్పడడం అనేది వీళ్ళకి ఉంటుంది.
అయితే అదే సమయంలో వీళ్ళకి ఆ సాంఘిక సంబంధాల యొక్క అభివృద్ధి కూడా ఉంటుంది. అంటే భాగస్వామికి కూడా అభివృద్ధి ఉండే అవకాశాలు లాంటివి కూడా మనం చెప్పచ్చు. అదే సమయంలో రావాల్సిన ఆదాయం కానీ లాభాలు కానీ చాలా కష్టం మీద వీళ్ళకి, అంటే ఇమీడియట్గా వాళ్ళు అందుకోలేరు, అది చాలా కష్టం మీదే వాళ్ళకి రావాల్సిన ధన రావడం కానీ ఘర్షణాత్మకంగా లాభాన్ని అందుకుంటారు వీళ్ళు అని చెప్పచ్చు. అలాగే వ్యక్తిగత గౌరవం పెరుగుతుంది. అలాగే సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. అరే ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి అని చెప్పి వ్యక్తులు అనుకోవడానికి అవకాశం ఉంటుంది. అనుకున్నా కూడా అవతల వాళ్ళ స్వార్థంతో వీళ్ళకి సహకరించే అవకాశాలు అనేవి కొంతవరకు వీళ్ళకి తక్కువగా ఉంటుందని చెప్పచ్చు. అదే సమయంలో వీళ్ళు ఎవరిదన్నా సహకారం ఆశించినప్పుడు వారి యొక్క సహోద్యోగులతో కానీ వారి క్రింద వారితో కానీ ఎవరితోనైనా సరే సేవకులతో కానీ వాళ్ళ యొక్క సహకారాన్ని ఆశించినప్పుడు వారికి వీరి వీరు అడుగుతున్న
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.